మాది వ్యవసాయ కుటుంబం. కొంతమంది ప్రజలు, ప్రజా ప్రతినిధులు ప్రోద్బలంతో, ప్రజల ఆశీర్వాదంతో కొండాపూర్ గ్రామానికి సర్పంచ్గా ఎన్నికయ్యానని సర్పంచ్ కంచర్ల అశోక్రావు తెలిపారు. గతంలో మాకు ఎలాంటి రాజకీయాలతో సంబంధం లేకున్నా ప్రజలు, ప్రజాప్రతినిధులు ఆశీర్వాదంతో కొండపర్తి గ్రామానికి సర్పంచ్గా అయ్యానని కంచర్ల అశోక్రావు తెలిపారు. తమపై నమ్మకంతో సర్పంచ్గా గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని ఆయన అన్నారు. ఎలాంటి సమస్య ఉన్నా ప్రజలు తమ దృష్టికి తీసుకురావచ్చని గ్రామంలో కంచర్ల అశోక్రావు తెలిపారు. సమస్యల పరిష్కార దిశగా పనిచేస్తానని కంచర్ల అశోక్రావు తెలిపారు. తనపై నమ్మకంతో సర్పంచ్గా గెలిపించినందుకు ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
నమస్తే సార్, నేను కొండపర్తి గ్రామంలోనే ఉంటున్నా. కొండపర్తి గ్రామంలో ఒక వ్యవసాయ కుటుంబం నుండి బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి పోటీ చేయమని నన్ను కొంతమంది గ్రామ నాయకులు, మండల నాయకులు అడగడం వల్ల నేను సరే అనుకోకుండా పోటీ చేయడానికి సిద్ధమైన. నేను సిద్ధమైన క్రమంలో నామినేషన్ వేసి, నామినేషన్ తర్వాత విలేజ్లో వాడ వాడ ఇంటింటికి ప్రచారంలో తిరిగితే కొన్ని సమస్యలు నాకు చెప్పడం జరిగింది. ఎస్సీ కాలనీలో కరెంటు వ్యవస్థ, లైన్లు లేవని, అవి కూడా నేను చేస్తాను, వాళ్ళకి 100% హామీ ఇచ్చిన పై అధికారులతో నేను మాట్లాడే చేద్దామనే ఉద్దేశంతోనే వాళ్ళకు ఒక 2-3 మంత్స్లో కంపల్సరీ చేస్తా అని చెప్పడం జరిగింది. కాకతీయుల కాలం నాటి ప్రాచీన కాలంలో గుళ్ళు ఉన్నాయి. ఆ గుళ్ళను కూడా డెవలప్మెంట్ చేసి ఒక టూరిజం లాగా రహదారుల గురించి చెప్పారు. సిటీకి, మున్సిపాలిటీకి మనం 4-5 కిలోమీటర్లు ఉన్నాం. ఇంతవరకు 15 సంవత్సరాల నుండి ఆ రోడ్లు డెవలప్మెంట్ కాలేదు. అంటే దాని గురించి కూడా తప్పనిసరి స్పందిస్తా. ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారిని నేను మర్యాదపూర్వకంగా కలవడం జరుగుతుంది. జరిగి దాన్ని వీలైనంత వరకు పరిష్కారం చేస్తా అని మాట ఇచ్చిన. అది కూడా నేను త్వరలో చేస్తా అని కాంట్రాక్టర్ గారితో కూడా నేను ఫోన్లో మాట్లాడడం జరిగింది. మేడారం పనులు బిజీలో ఉన్నవాడిని తప్పకుండా చేస్తాను, మేడారం పనులు అయిపోయినాక అని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. ప్రజలు నా మీద నమ్మకం పెట్టుకొని నన్ను గెలవడానికి అన్ని కులాల నుండి, అన్ని మతాల నుండి అందరూ నాకు సాదరంగా స్వాగతం పలికిండ్రు. ఏ ఇంటికి పోయినా నాకు మంచి అదే నీకున్న నేమ్కు మేము అందరం ఓటేస్తాం, నువ్వు ఊరు అభివృద్ధికి తోడ్పడాలని నన్ను అది చేయడం జరిగిందండి. తప్పకుండా చేస్తా అని ప్రతి కులానికి, ప్రతి వారికి నేను చెప్పడం జరిగింది. అందుకు నాకు సహకరించిన కొండపర్తి గ్రామ ప్రజలకు, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ పేరు పేరున యూత్, అన్ని యూతులు కూడా నాకు సహకరించిండ్రు, వచ్చిండ్రు. మీరు ఉండాలి. ఎంప్లాయీస్, బయట ఉన్న ఎంప్లాయీస్కు నేను ఫోన్ ద్వారా వాళ్ళకు తెలియపరిస్తే కూడా మీరే కరెక్ట్, వాట్సాప్లలో మేము చూస్తున్నాం, మీరు డెవలప్మెంట్ చేస్తారు, మీలాంటి మీ మా వ్యక్తిత్వం మీద ఎలాంటి మచ్చ లేదు కాబట్టి మీరు తప్పకుండా చేస్తారనే ఆలోచనతో మేము లీవులు ఎప్పుడు పోస్టల్ బ్యాలెట్ లేనిది వాళ్ళు మనస్ఫూర్తిగా మేము పోస్టల్ బ్యాలెట్ వేస్తామని పోస్టల్ బ్యాలెట్స్ కూడా వేయడం జరిగింది. ఆ పోస్టల్ బ్యాలెట్స్ టోటల్గా మూడే వేసిండ్రు, మూడు నాకే రావడం జరిగింది. నా మీద అందరూ నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి ఆ నమ్మకాన్ని నేను ఎప్పుడూ వాళ్ళకు నేను అన్ని విధాలా వాళ్ళకు సహకరిస్తూ వాళ్ళకు ఎలాంటి సమస్యలు వచ్చినా నేను ముందుండి వాళ్ళకు సహకారం చేస్తా, విలేజ్ డెవలప్మెంట్కు నేను తప్పకుండా తోడ్పడతా అని నేను మనస్ఫూర్తిగా మీకు చెప్పుకోవడం జరుగుతుందండి. నేను 100% నా విలేజ్ నేను ఎప్పుడు కూడా ఎలాంటి పేదవారికైనా ఆపద వచ్చినా ఎలాంటి అయినా నేను చేస్తా అని నేను మనస్ఫూర్తిగా మీకు హామీ ఇస్తున్నా మా ప్రజల పక్షాన.